ఇక్కడ ఏమండి, మిగతా వాళ్ళంతా బయటకు
బయటికి బయటికి.
నేను మాట్లాడతాను, అందరం జరగ సహకరించండి జర.
మనం రావాలి. మీ మంత్రి ఏమైంది?
మార్నింగ్ మేము వస్తున్నాం సార్. అదే ఆ టిప్పర్ ఆయననే రాంగ్ రూట్లో వచ్చేసి కొట్టేసిండు.
మీరు తాండ్రకే బయలుదేరి కదమ్మా.
ఆ, నాలుగు యాభైకి వెళ్ళాం సార్ తాండూరు.
ఉమ్. అయితే డ్రైవరు అక్కడ కూడా చనిపోయి మీరు అందులోనే ఉన్నారు మీరు.
ఆ, అంటే అది మొత్తం కంకర మొత్తం పడ్డది కదా సార్.
కంకర
వంకాయ పడ్డది మొత్తం.
ఆ, డ్రైవర్
రోడ్ ముందు ముందు నీకు కంకర పడుతుంది, వెనక కొద్దిగా వెనక ఉన్నాడు. ఇక్కడ
కొంచెం ఉంటే ఆ, ఆయన ఇంకా స్ట్రైట్గా తీసుకుపోయింటే నాకు కూడా అవుతుండే. కాకపోతే ఆయన డ్రైవర్ ఉపాయంతో కొంచెం ఇట్లా సైడ్కి అన్నాడు, లెఫ్ట్ సైడ్ అనేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా సేవ్ అయింది. ఇక ఆయన అట్లా
అటు వాళ్ళంతా.
డ్రైవర్ వెనక సైడ్ వాళ్ళు అందరూ
పోయింది.
మీదేవురు మీదేవురు ప్రాపర్
పోయినా తాండూరు సార్.
ప్రాపర్ తాండ్రమ్మా.
అవును సార్.
ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ చేస్తారు, నువ్వేం
రామకృష్ణ గారు ఏమంటున్నారు?
వెనక పోతుంది బస్. ఎంత స్పీడ్లో ఉన్నా ఆయన.
ఆ టిప్పర్ రోడ్ ఎంత స్పీడ్ ఉందో అర్థం చేసుకోవాలి.
ఆ, అదే అదే.
ఆ కంకరంతా మీద పడటం వల్ల ప్రాబ్లం అయింది.
నేచురల్గా,
రామకృష్ణ రెడ్డి గారు, మీరు జర పేషెంట్ల దగ్గర నుండి డాక్టర్లు ఒక్కొక్కరు పెట్టి
ఎందుకంటే గవర్నమెంట్ ఇంజక్షన్ అలా అందరం అమ్మా. ఆయన మెడికల్ ట్రీట్మెంట్ అనేది దీంట్లో ఇంపార్టెంట్గా మేము రిక్వెస్ట్ చేసే పేషెంట్ పేషెంట్ తప్ప ఇద్దరు వచ్చి వాళ్ళు సాటిస్ఫై చేసి వాళ్ళు they want anything మనం అన్ని రకాలు అంతే అమ్మ.
అన్ని అన్ని చేస్తున్నాం సార్. టెస్టులు టెస్టులు అన్నీ చేస్తున్నాం. అన్ని ఎన్ని అవసరమైతే అన్ని చేస్తాం.
ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది, ఏం పర్లేదు, అన్ని ఇది కూడా సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్ ఇది.
ఇది కూడా రోజు రెండు మూడు వేల మంది వస్తారమ్మా హాస్పిటల్ ఊళ్ళకి వెళ్ళి, మంచిగా చేస్తారు రామకృష్ణ రెడ్డి గారు.
భయపడకమ్మ, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు వచ్చినారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరం ఉన్నామమ్మా, అందరం ఉన్నాం.
మేడం, అందరు డాక్టర్లు పెట్టు దగ్గర.
ఎండి గారు కూడా వచ్చిండ్రు కదా, ఎండి గారు
ఆయన
మీకు ఎండి ఆర్టీసీ.
అదే
అవుతుండే. కాకపోతే ఆయన డ్రైవర్ ఉపాయంతో కొంచెం ఇట్లా సైడ్కి అన్నాడు, లెఫ్ట్ సైడ్ అనేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా సేవ్ అయింది. ఇక ఆయన అట్లా
అటు వాళ్ళంతా.
డ్రైవర్ వెనక సైడ్ వాళ్ళు అందరూ
పోయింది.
మీదేవురు మీదేవురు ప్రాపర్
పోయినా తాండూరు సార్.
ప్రాపర్ తాండ్రమ్మా.
అవును సార్.
ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ చేస్తారు, నువ్వేం
రామకృష్ణ గారు ఏమంటున్నారు?
వెనక పోతుంది బస్. ఎంత స్పీడ్లో ఉన్నా ఆయన.
ఆ టిప్పర్ రోడ్ ఎంత స్పీడ్ ఉందో అర్థం చేసుకోవాలి.
ఆ, అదే అదే.
ఆ కంకరంతా మీద పడటం వల్ల ప్రాబ్లం అయింది.
నేచురల్గా,
రామకృష్ణ రెడ్డి గారు, మీరు జర పేషెంట్ల దగ్గర నుండి డాక్టర్లు ఒక్కొక్కరు పెట్టి
ఎందుకంటే గవర్నమెంట్ ఇంజక్షన్ అన్నకు అందరం అమ్మా. ఆయన మెడికల్ ట్రీట్మెంట్ అనేది దీంట్లో ఇంపార్టెంట్గా మేము రిక్వెస్ట్ చేసే పేషెంట్ పేషెంట్ తప్ప ఇద్దరు వచ్చి వాళ్ళు సాటిస్ఫై చేసి వాళ్ళు they want anything మనం అన్ని రకాలు అంతే అమ్మ.
అన్ని అన్ని చేస్తున్నాం సార్. టెస్టులు టెస్టులు అన్నీ చేస్తున్నాం. అన్ని ఎన్ని అవసరమైతే అన్ని చేస్తాం.
ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది, ఏం పర్లేదు, అన్ని ఇది కూడా సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్ ఇది.
ఇది కూడా రోజు రెండు మూడు వేల మంది వస్తారమ్మా హాస్పిటల్ ఊళ్ళకి వెళ్ళి, మంచిగా చేస్తారు రామకృష్ణ రెడ్డి గారు.
భయపడకమ్మ, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు వచ్చినారు, ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరం ఉన్నామమ్మా, అందరం ఉన్నాం.
మేడం, అందరు డాక్టర్లు పెట్టు దగ్గర.
ఎండి గారు కూడా వచ్చిండ్రు కదా, ఎండి గారు
ఆయన
మీకు ఎండి ఆర్టీసీ.
అదే ఏం వచ్చిందా? Just take care. అన్ని రకాల
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.